ఓం శ్రీ సాయిరాం. మరికొద్ది రోజుల్లో మనము గురు పౌర్ణమి ఉత్సవాన్ని చేసుకోబోతున్నాం. ఇప్పటి వరకు మన జీవితంలో గురు పౌర్ణమి ఉత్సవం ఒక ఎత్తైతే, ఈ ఏడాది జరిగేటువంటి వరాల sai మందిరంలో జరిగేటువంటి గురు పౌర్ణమి మహాద్భుతమైనటువంటిది, బాబాకు ఎంతో ఇష్టమైనటువంటిది. మనందరినీ ఉద్ధరించడానికి వారే స్వయంగా రాయించుకున్నటువంటి శ్రీ sai సచ్చరిత రచయిత శ్రీ హేమాడ్ పంత్ యొక్క సజీవ రూపం, సజీవ విగ్రహం శ్రీ వరాల sai మందిరంలో ఆవిష్కృతమవుతున్నటువంటి శుభ సందర్భం. ప్రపంచంలో ఇటువంటి అరుదైనటువంటి అద్భుతము మరెక్కడా కూడా లేదు ఇప్పటి వరకు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల శ్రీ సాయిబాబా మందిరాలను మనం నిర్మించుకున్నాం. కొన్ని లక్షల మంది, చెప్పాలంటే కొన్ని కోట్ల మంది దాదాపు 60-70 సంవత్సరాలుగా శ్రీ sai సచ్చరిత అనేటువంటి మధురిమను ఆస్వాదిస్తున్నాం. కానీ శ్రీ sai సచ్చరిత రచనకు బాబా స్వయంగా ఎంపిక చేసుకున్నటువంటి హేమాడ్ పంత్ యొక్క సజీవ విగ్రహం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఎందుకు బాబా sai టీవీకి, వరాల sai మందిరానికి ఇంత గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చారు? దీని వెనకాల 10 సంవత్సరాల తపస్సు, 10 సంవత్సరాల తాపత్రయం. దేనికోసం? గురు కథ అందరి మదిల్లో నిండాలి. గురు కథను, శ్రీ sai సచ్చరితను అందరూ కూడా ఆ మధురిమను ఆస్వాదించాలనేటువంటి తపనకు బాబా 10 సంవత్సరాల తరువాత ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి కానుక. మీరు హేమాడ్ పంత్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా మీరు అందరూ చూస్తారు. అరే, హేమాడ్ పంత్ను మనం ఎవరము కూడా సజీవంగా చూడలేదు. వారి యొక్క చిన్న చిత్రపటం షిరిడీలో ఉంటుంది, సచ్చరితలో ఒక ప్రొఫైల్లో ఉన్నటువంటి ఫోటో ఉంటుంది. కానీ వారు పంచ కట్టుకొని బాంద్రాలో ఉన్నటువంటి sai నివాసులో సచ్చరితను రాస్తున్నటువంటి టేబుల్ చూసినటువంటి రోజు నా మనసులో కలిగింది కోరిక. హేమాడ్ పంత్ గారు పీఠముడి వేసుకొని చక్కగా కూర్చొని ముందు టేబుల్ను పెట్టుకొని ఆ టేబుల్ పైన రాస్తున్నటువంటి ఆ యొక్క చిత్రాన్ని నా మనసులో బాంద్రాకు వెళ్ళినప్పుడు నింపుకున్నాను. అది ఎలాగైనా సరే వరాల sai మందిరంలో ఉండాలి వారి యొక్క సజీవ రూపం. ఎందుకంటే sai టీవీకి, వరాల sai మందిరానికి సచ్చరితే ఆధారం. ఒక్క సచ్చరిత ఆధారంగా ఈరోజు బాబాకు సంబంధించినటువంటి ప్రేమను అందరి మదుల్లో నింపేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి మనందరికీ ప్రత్యేకం. వీలున్నటువంటి వాళ్ళందరూ కూడా వరాల sai మందిరానికి 11 గంటలకల్లా చేరుకోండి. ఆ సజీవమైనటువంటి రూపం ఆవిష్కరణ జరుగుతున్నటువంటి సందర్భాన్ని చూడండి, మీ తనువులు పులకరించిపోతాయి. చాలామంది దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు రాలేకపోవచ్చు, కానీ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు సెలవు పెట్టుకోండి, పనులన్నీ మానుకోండి. మన జీవితాలను సచ్చరిత ఎంతగానో ఉద్ధరించింది కదా, అటువంటి సచ్చరితను అక్షరబద్ధం చేసి sai పట్ల ప్రేమను పెంచినటువంటి శ్రీ అన్నాసాహెబ్ దబోల్కర్ విగ్రహావిష్కరణ కంటే పెద్ద కార్యక్రమాలు మనకేముండవు. ఉద్యోగం ఒకరోజు లాస్ ఆఫ్ పే పెట్టుకోండి, ఒకరోజు అవసరమైతే వ్యాపారాన్ని వదులుకోండి, పనులను వదులుకోండి. సచ్చరిత పట్ల ప్రేమ కలిగినటువంటి ప్రతి బిడ్డ గురు పౌర్ణమి రోజు వరాల sai మందిరానికి రావాలి. గురు పౌర్ణమి అనగానే అన్ని మందిరాల్లో చక్కగా అభిషేకాలు, పూజలు, ఇవన్నీ అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అంతకంటే అద్భుతమైనటువంటి ఘట్టం మన వరాల sai మందిరంలో జరగబోతుంది. ఈ అద్భుత ఆవిష్కరణకు మీరందరూ వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.